మాల్దీవుల అధ్యక్షుడితో కీలక సమావేశం. ఇరు దేశాల మధ్య జరుగుతున్న ద్వైపాక్షిక చర్చలు. కేంద్ర హోంమంత్రి అధ్యక్షతన యాంటీ నక్సలిజం మీటింగ్. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో పలు రాష్ట్రాల సీఎంలతో సమావేశం. రతన్ టాటాకు తీవ్ర అస్వస్థత అంటూ వదంతులు. వదంతులను నమ్మొద్దన్న ప్రముఖ పారిశ్రామికవేత్త. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువులపై సర్వేకు ఆదేశం. సింగరేణి కార్మికులకు బోనస్ చెక్కుల పంపిణీ. కార్మికులకు చెక్కులు అందజేసిన deputy CM. Secunderabad to Nagpur Vande Bharat రైలుకి తగ్గిన ఆదరణ. బోగీల సంఖ్యను కుదించాలని నిర్ణయించిన రైల్వే శాఖ. కామారెడ్డి జిల్లా దేశాయిపేటలో దేవి నవరాత్రి వేడుకలు. పెద్ద సంఖ్యలో అష్టాదశ శక్తి పీఠాన్ని దర్శించుకుంటున్న భక్తులు. మరిపెడ బతుకమ్మ వేడుకల్లో మహిళల కోలాహలం. బతుకమ్మ ఆడిన ఎమ్మెల్యే రామచంద్రు నాయక్. తెలంగాణలో భారీగా పెరిగిన టమాటా ధర. రిటైల్ మార్కెట్లో కిలో 100 రూపాయలకు చేరిన రేటు. ఏపీ సీఎంను కలవనున్న బీఆర్ఎస్ నేతలు. చంద్రబాబుతో భేటీ కానున్న మల్లారెడ్డి, మాధవరం కృష్ణారావు, తీగల కృష్ణారెడ్డి. దసరాకు సొంతూళ్లకు వెళుతున్న పట్నం వాసులు. జనాలతో కిటకిటలాడుతున్న ప్రధాన బస్టాప్లు. అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణానికి వేగంగా అడుగులు. తుది అలైన్మెంట్ ఖరారుపై దృష్టి పెట్టిన అధికారులు. ఏపీలో మద్యం షాపులకు జోరుగా దరఖాస్తులు. ఇప్పటికీ 9,000 దుకాణాలకు వచ్చిన అప్లికేషన్లు. ఏపీలో వరద నష్టపరిహారం అందని బాధితులకు గుడ్ న్యూస్. ఈ రోజు సాయంత్రానికల్లా బ్యాంకు ఖాతాలో నగదు జమ. నంద్యాల జిల్లాలో భారీ వర్షాలు. భారీ వర్షాలకు నీటి పాలైన రైతు కష్టం. అశ్లీలతకు అడ్డాగా మారుతున్న విశాఖ నగరం. స్పా సెంటర్ల చాటున కొనసాగుతున్న అశ్లీలం. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం. ఏపీలో రానున్న 3 రోజుల్లో భారీ వర్షాలు. కోల్కతాలో రెండో రోజు వైద్యుల ఆమరణ నిరాహార దీక్ష. బెంగాల్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా డాక్టర్ల నిరసనలు ఉధృతం.